వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఏమేస్తాను తెలుసా? కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, సాల్ట్. ఏమీ అవసరం లేదు. ఇలా మరిగించేసుకుంటే సరిపోతుంది. ఒక పక్క రసం అయితే ఇంకా మరుగుతుంది చూసారా. పోపుకి 4 వెల్లుల్లి ఇలాగా చూసారా, ఎండుమిర్చి. నేను గరిటలో పోపు అయితే ఎప్పుడు గరిటతోనే పెడతాను రసానికి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇలా దగ్గరగా మెరిగింది కదా రసం ఉంటుందని ఇందులో ఆయిల్ వేసేస్తాను. మీద ఎలా పెట్టేస్తాను అన్నమాట. చూసారా ఎలా ఫ్రై అయిపోయిందో. ఇంతేనండి రసం, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలా. నేను చిన్న చిన్న దాంట్లోనే ఎప్పుడు పెడుతూ ఉంటాను. చూసారా, ఇలా పెట్టుకుంటే రసం చాలా బాగుంటుంది.